Welcome to thirty seven news. చదువుతున్నది శ్యామ్ కుమార్. నిరంతరం వార్తల కోసం చూస్తూనే ఉండండి మీ thirty seven news.
Congress M L A, M P టికెట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారితో షర్మిల సంప్రదింపులు. అభ్యర్థులపై అవగాహన వచ్చాక అధిష్టానానికి జాబితాను పంపనున్న ఏపీసీసీ చీఫ్. అధిష్టానం ఆమోదం తర్వాత అభ్యర్థుల్ని ఖరారు చేసే అవకాశం. ఏపీ అసెంబ్లీ, లోక్సభ ఎన్నికల్లో పోటీ చేయనున్న అభ్యర్థుల ఎంపికపై ఏపీసీసీ దృష్టి పెట్టింది. ఇప్పటికే అధికార వైఎస్ఆర్సీపీ, విపక్ష టీడీపీ, జనసేన కూటమి కొన్ని నియోజకవర్గాలకు అభ్యర్థులను ప్రకటించడంతో వీలైనంత త్వరగా అభ్యర్థులను ఖరారు చేయాలని కాంగ్రెస్ యోచిస్తుంది. రాష్ట్ర వ్యాప్తంగా కాంగ్రెస్ టికెట్ల కోసం వచ్చిన దరఖాస్తులను పరిశీలించేందుకు హస్తం పార్టీ సిద్ధమైంది. ఈ మేరకు ఏపీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల నేడు, రేపు భేటీ భేటీలు నిర్వహించనున్నారు. విజయవాడలో ఆంధ్రరత్న భవన్లో దరఖాస్తుదారులతో సంప్రదింపులు జరపనున్నారు. టికెట్ కోసం దరఖాస్తు చేసుకున్న వారితో ముఖాముఖి మాట్లాడిన తర్వాత టికెట్లపై షర్మిల ప్రాథమిక అంచనాలకు వచ్చే అవకాశాలున్నాయి. అనంతరం ఆ జాబితాను ఏఐసిసి ఆమోదం ఆమోదానికి పంపనున్నారని తెలుస్తుంది. అధిష్టానం ఆమోదం తర్వాత అభ్యర్థుల్ని ప్రకటించనున్నారు. కాగా ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లు ఆశిస్తూ రాష్ట్ర వ్యాప్తంగా పదకొండు వందలు దరఖాస్తులు వచ్చాయి. ఈ రోజు నిర్వహించనున్న ముఖాముఖిలో భాగంగా నరసాపురం, ఏలూరు, నరసరావుపేట, బాపట్ల, గుంటూరు, మచిలీపట్నం, విజయవాడ లోక్సభ నియోజకవర్గాల పరిధిలో ఎంపీ, ఎమ్మెల్యే టికెట్ల కోసం దరఖాస్తు చేసుకున్న వారితో మాట్లాడనున్నారు. ఇక రేపు శ్రీకాళహస్తి, అరకు, ఒంగోలు, విజయనగరం, విశాఖపట్నం, అనకాపల్లి, కాకినాడ, అమలాపురం, రాజమండ్రి లోక్సభ నియోజకవర్గాల పరిధిలోని దరఖాస్తుదారులతో చర్చించనున్నారు.